తిరుమల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తిరుపతిలో ఉన్నటువంటి శేషాచలం కొండపై ఉన్న హిందూ పుణ్యక్షేత్రం. ఏడు కొండలవాడుగా పిలుచుకునే ఆ గోవిందుడిని దర్శించాలంటే భక్తులు ముందుగా తిరుపతికి చేరుకోవాల్సి ఉంటుంది. తిరుపతికి చేరుకున్నటువంటి భక్తులు రోడ్డు మార్గంలో ఘాట్ రోడ్డు ద్వారా అక్కడికి చేరుకోవచ్చు. రెండవది, మెట్ల మార్గంలో కూడా మీరు తిరుమలేశుని చేరుకోవచ్చు. ఈరోజు మీకు నేను అలిపిరి మెట్ల మార్గం ద్వారా తిరుమలేశుని ఎలా చేరుకోవాలి మరియు ఈ మార్గంలోని విశేషాలు మీకోసం. తిరుపతి నుండి అలిపిరికి చేరుకున్నటువంటి భక్తులు అక్కడ ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఉచిత లగేజీ సెంటర్లో ఇచ్చేసి అక్కడి నుండి మీరు మీ నడకని ప్రారంభించవచ్చు. అలిపిరి మెట్ల ద్వారా కాలినడకని ప్రారంభించే ముందు భక్తులు ఎంతో నిష్ఠతో ఆ ఏడు కొండలు ఎక్కే శక్తిని ప్రసాదించమని ఆ దేవదేవుడిని మొక్కుకొని గోవిందా గోవిందా అంటూ నడకని కొనసాగిస్తారు. చూస్తున్నారు కదా, ఇదే తిరుమల నడిచే దారి మొదలు మొత్తం మూడు వేల ఐదు వందల యాభై మెట్లు, దాదాపు పన్నెండు కిలోమీటర్ల దూరం నడక మార్గంలో ఆ ఏడు కొండలను చేరుకోవాల్సి ఉంటుంది. అలిపిరి నడక మార్గంలో ఎన్నో దేవాలయాలు, మండపాలు, ఆ దేవదేవుడి అవతార రూపాలతో ప్రకృతి ఒడిలో సుందర దృశ్యాలను చూస్తూ ఆ ఏడు కొండలను చేరుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఎంతో పురాతనమైన చారిత్రక ప్రాశస్త్యం కలిగిన ఈ అలిపిరి నడక మార్గంలో కొండ ఎక్కేవారు తలయేరు గుండుకు నమస్కరిస్తే నొప్పులు ఉండవని భక్తుల నమ్మకం. శతాబ్దాల తరబడి భక్తులు ఈ తలయేరు గుండుకి భక్తితో తమ తలను మోకాళ్లను తాకించినందున ఆ గుండుకు చాలా గుంటలు ఏర్పడ్డాయి. వాటిని ఇప్పటికీ మనం చాలా స్పష్టంగా చూడవచ్చు. అలా మీరు అలిపిరి నడక మార్గంలో ఆ దేవదేవుడి అవతార రూపాలను, దేవాలయాలను, ప్రకృతి అందాలను చూస్తూ వాటితో పాటుగా భక్తులు తమ మొక్కులను నడక మార్గంలోని మెట్లకు కుంకుమ బొట్టుని, దీపాలను వెలిగించుట మీలో ఎంతో భక్తి పారవశ్యాన్ని కలగచేస్తుంది.
అలా మీరు మెట్ల మార్గంలో కొంచెం ముందుకు నడిచిన తరువాత మీరు గాలి గోపురాన్ని చేరుకుంటారు. అక్కడ మీరు కాస్త విశ్రాంతి తీసుకొని మళ్ళీ మీ నడకని ప్రారంభించవచ్చు. చూస్తున్నారు కదా, ఇదే గాలి గోపురం మండపం. ఇక్కడ మీకు కొన్ని చిన్న చిన్న హోటల్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. సో ఇక్కడ మీరు మీకు కావాల్సినటువంటి టిఫిన్స్ అలాంటివి ఏమైనా తీసుకుంటే తీసుకొని మళ్ళీ మీ నడకని ప్రారంభించవచ్చు. ఇదే గాలిగోపురం మండపం దగ్గర మీకు ఒక వైద్యశాల కూడా అందుబాటులో ఉంది. మీకు ఏదైనా వైద్య సాయం కావాలంటే ఇక్కడ మీరు సంప్రదించవచ్చు. గాలిగోపురం దాటిన తరువాత మీకు నడక మార్గంలోని మెట్లు ఎత్తుగా కాకుండా సమాంతరంగా ఉంటాయి. చూస్తున్నారు కదా, అలా మీరు మోకాలిమిట్ట గోపురం వరకు చేరుకోవచ్చు. నడకదారిలో కనిపించే ఆ గోవింద నామస్మరణ చేస్తూ దారిలో కనిపించే రకరకాల వన్యప్రాణుల్ని చూస్తూ ఆస్వాదిస్తూ మీ నడకని కొనసాగించవచ్చు. నేను మీకు ముందు చెప్పినట్టుగా ఈ అలిపిరి నడకదారిలో అవతార పురుషుల విగ్రహమూర్తులని మీరు దర్శించవచ్చు. చూస్తున్నారు కదా, అక్కడ ఓ భక్తుడు ఎంతో భక్తితో ఆ రామావతారాన్ని పూజిస్తున్నాడు. ఇలా మీరు నడుస్తూ ప్రతి ఐదు వందల మెట్లకి మీరు ఎన్ని మెట్లు నడిచారు, ఇంకా ఎన్ని మెట్లు ఎక్కాలి అని మనకు సైన్ బోర్డ్స్ కూడా మనకు ఏర్పాటు చేయడం జరిగింది. అలా మీరు చూసుకుంటూ మీరు మీ నడకని కొనసాగించవచ్చు. చూస్తున్నారు కదా, కృష్ణావతారం యొక్క విగ్రహ రూపం, మీరు దాన్ని దర్శించవచ్చు. అలా మీరు కొంచెం ముందుకు నడిచిన తరువాత చివరి అవతార రూపమైన ఆ కల్కి అవతార విగ్రహ రూపాన్ని కూడా మీరు దర్శించవచ్చు. ఇదే దారిలో మీరు వీరాంజనేయ స్వామి రూపాన్ని కూడా చూసి దర్శించుకోవచ్చు. చూడండి, భక్తులు తమ మొక్కుల్ని ఎలా సమర్పించుకుంటూ ఉన్నారో.
భక్తి శ్రద్ధలతో ఆ వీరాంజనేయ స్వామి దర్శనం చేసుకున్నాక అక్కడి నుండి కొంచెం ముందుకు నడిస్తే మీరు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని కూడా చేరుకోవచ్చు. అక్కడ ఆ స్వామిని దర్శించుకోవచ్చు. అలా మీరు అలిపిరి నడక మార్గంలో దేవాలయాలు, మండపాలు, గోపురాలు, శేషాచల అడవుల ప్రకృతి రమణీయతను, ఆ గోవిందుడి కీర్తనలను ఆస్వాదిస్తూ అలా మీరు మోకాలిమిట్ట గోపురం చేరుకోవచ్చు. చూస్తున్నారు కదా, అలా మీకు కనిపించేదే మోకాలిమిట్ట గోపురం. ఇక్కడ స్వామివారి భక్తులు మోకాలపై మెట్లు ఎక్కి స్వామివారికి ఎంతో భక్తి శ్రద్ధలతో వాళ్ళ వాళ్ళ మొక్కుల్ని స్వామివారికి చెల్లిస్తారు. చూస్తున్నారు కదా, భక్తులు స్వామివారికి మోకాళ్ళపై మెట్లు ఎక్కి వాళ్ళ యొక్క మొక్కుల్ని ఎలా చెల్లిస్తున్నారో. ఇక ఇక్కడి నుంచి భక్తులు చివరి ఐదు వందల మెట్లు పూర్తి చేసి స్వామివారికి మొక్కుల్ని చెల్లించి అక్కడే చివరి మెట్టుకు పూజ చేయడం జరుగుతుంది. అలా మీరు మీ చివరి మెట్టుకు పూజ చేసి అక్కడి నుండి ముందుకు వెళ్ళి మీరు మీ లగేజ్ని తీసుకొని స్వామివారి పుష్కరిణిలో స్నానాలు ఆచరించి ఆ ఏడు కొండల వాడిని దర్శించి తరించండి. మీ కిరణ్ దేవు.